అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. ఎవరిని ఉద్దేశించి కానీ, ఏ పార్టీని, ఏ మనుషుల్ని, ఏ నాయకుల్ని వ్యక్తిగతంగా ఉద్దేశించిన వీడియో కాదు ఇది. ప్రజల దౌర్భాగ్యమో, దరిద్రమో, దురదృష్టమో తెలియదు కానీ పాలకుల అవినీతి వల్ల, రాజకీయ నాయకుల ధనదాహం వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. అధికారంలోకి వచ్చిన వాడు అధికారం నిలబెట్టుకోవాలని, కోల్పోయిన వాడు తొందరగా అధికారంలోకి రావాలనే తాపత్రయమే తప్ప ఒక రోడ్లు వేద్దాం, హాస్పిటల్స్ బాగు చేద్దాం, ప్రజలకి మౌలిక సౌకర్యాలు కల్పిద్దాం అని నాయకులకి లేదు, పాలకులకి లేదు, అధికారులకు కూడా లేదు. ఇవాళ చేవెళ్ళ రోడ్డు ఏంటి, ఆ శ్రీకాకుళం సంఘటన ఏంటి, రకరకాలుగా మనుషులు చచ్చిపోవటం ఏంటి, కర్నూలు నుండి తేలుకోకముందే చేవెళ్ళ సంఘటన, ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? ఆ రోడ్డు వెడల్పు చేయాలని 10 సంవత్సరాల నుంచి వినతిపత్రాలు వస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు, నాయకులు ఏం చేస్తున్నారు? నాయకులారా మీరు మారండి. భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు శిక్షకి కనుక నాయకులు గురైతే తేలుకోలేరు కుటుంబాలతో సైతంగా. నిజం చెప్తున్నా, ఖచ్చితంగా భగవంతుడి శాపానికి గురికాడద్దు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడద్దు. నమో నమః, ఓం నమః శివాయ.